Hello hi friends, welcome to my world my kitchen. ఇవాళ రెసిపీ టమాటా పచ్చిమిర్చి చట్నీ అండి. ఈ పద్ధతిలో కనుక ట్రై చేస్తే అన్నంలో ఒక్క మెతుకు కూడా లేకుండా తినేస్తారండి. ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. ఒక పావు కిలో టమాటా, ఫిఫ్టీ గ్రామ్స్ పచ్చిమిర్చి, ఫిఫ్టీ గ్రామ్స్ పల్లీలు, కొత్తిమీర, కొంచెం కరివేపాకు, పోపు దినుసులు, చింతపండు, జీలకర్ర, ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలండి. నెక్స్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. స్టవ్ మీద బాండి పెట్టేసుకొని పల్లీల్ని దోరగా వేపుకోవాలండి. మనం పల్లీల్ని దోరగా వేయించుకోవాలండి. సిమ్లో మాత్రమే పెట్టుకోండి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టద్దు. చూడండి, మన పల్లీలు లైట్గా ఫ్రై అవుతున్నాయి. దోరగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ కళాయిలో ఓ టూ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ అవ్వనివ్వండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చిని కొంచెం నిలువుగా చీల్చుకుందామండి. లేకపోతే అలాగే ఆయిల్లో వేసేస్తే ఆ హీట్కి పగిలి మొహం మీద పడిపోతాయండి. సో జాగ్రత్తగా ముందే మనం కొంచెం ఘాట్లాగా పెట్టేసుకుందాం. ఇలా చేయటం వల్ల ఆయిల్ మీద వేసినప్పుడు ఎటువంటి ప్రాబ్లం కానీ ఉండదండి. మీ మిర్చికన్నీ సన్నటి ఘాటు పెట్టేసుకొని నెక్స్ట్ మనం ఆయిల్లో వేసుకుందాం. ఓకే, ఆయిల్ హీట్ అయిందండి. మనం కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి వేసేసుకొని కొంచెం దూరగా వేగనిద్దాం. చూడండి, కలర్ చేంజ్ అయిపోతుంది.
వేగిన తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి.
కొంచెం పచ్చిమిర్చి వేగిన తర్వాత మనం టమాటాని ఒక్కొక్క టమాటాని సగానికి చీల్చుకొని రెండు పీసెస్గా కట్ చేసుకొని ముందుగా మనం తీసుకున్న పావు కిలో టమాటాలని కట్ చేసి వేసేసుకుందాం. ఇప్పుడు ఇవి బాగా మగ్గాలండి. ఇందులో మనం ఎల్లిపాయలు, పొట్టు తీయకుండా ఎల్లిపాయలు వేస్తున్నామండి. కొంచెం చింతపండు వేసి బాగా ఉడకనిద్దాము. సిమ్లో పెడతాం కదండి, టమాటా బాగా మగ్గిపోతూ ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత బాగా మగ్గిపోతుంది. చూడండి టమాటా ఎంత బాగా కుక్ అవుతుందో.
ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే బాగా వేగిపోతున్నాయండి. చూడండి ఎలా అయిపోయిందో, ఒక్క ఫైవ్ మినిట్స్కి టమాటా బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర ఫస్టే వేయకూడదండి, లాస్ట్లో మాత్రమే వేసుకోవాలి. అప్పుడే దాని ఫ్లేవర్ మనకు బాగా తెలుస్తుంది. ముందే వేసుకోవడం వల్ల ఆ స్మెల్ అంతా ఇదైపోతుందండి. సో జీలకర్ర లాస్ట్లో వేసేసుకుందాం. అయిపోయిందండి. మనం స్టవ్ బంద్ చేసి పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ బంద్ చేసిన తర్వాత మాత్రమే కొత్తిమీర వేసి కలపండి. ఓకే, జస్ట్ ఆ వేడికే కొత్తిమీర అంతా బాగా మగ్గిపోతుందండి. ఫ్రై మాత్రం అవ్వకూడదు, జస్ట్ జ అలా మగ్గితే చాలండి. ఒక సైడ్ పెట్టేసుకొని మనం ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారనిద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ చల్లారిన తర్వాత ఇందులో మనం ఉల్లిగడ్డలు అనుకున్నాం కదండి, ఆ ఉల్లిగడ్డల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. పచ్చివండి, మనం ఎక్కడా ఉడకబెట్టలేదు. పచ్చి ఉల్లిగడ్డలు వేయటం వల్ల ఈ చట్నీ చాలా టేస్టీగా వస్తుందండి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టాం కదండి, పొట్టు తీసిన పల్లీలు ఉన్నాయి కదండి, అవి వేసుకుందాం. ఆ తర్వాత కొంచెం రుచికి సరిపడినంత కల్లుప్పు వేద్దామండి. కల్లుప్పు వేయటం వల్ల ఈ చట్నీ మరింత టేస్టీగా వస్తుంది. సాల్ట్ మాత్రం వేయకండి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని మిక్సీ జార్లో తీసుకుందామండి. మొత్తం అంతా ఈ జార్లో వేసేసుకొని ఒకసారి ఇలా మిక్సీ పట్టేసుకుందాం. కొంచెం లైట్గా ఒక్కసారి హాఫ్ సెకండ్ కూడా చాలండి. ఒక్కసారి అలా వేసి ఇలా తిప్పేసి పనిచేద్దాం. మరీ సాఫ్ట్గా మరీ మెత్తగా మాత్రం వేయకండి, కొంచెం బరక బరకగా కచ్చాపక్కగా నూరండి. ఇలా వేస్తేనే చట్నీ టేస్ట్గా ఉంటుందండి.
రోటీ పచ్చడిలాగా టేస్టీగా వస్తుందండి. మనకు రోళ్ళు లేదు, దంచుకోలేను అనే పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఇలా చేయండి, చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ మనం పోపు పెట్టేసుకుందాం. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో కొన్ని పోపు దినుసులు వేసుకుందామండి. పోపు దినుసులు బాగా వేగిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని కొంచెం కరివేపాకు వేసుకుందాం. చూడండి, చిటపటలాడిపోతుంది. అందుకే స్టవ్ బంద్ చేసిన తర్వాత కరివేపాకు వేసుకుందాం. నెక్స్ట్ మనం చట్నీని యాడ్ చేద్దామండి. పోపులో పెట్టేద్దాం. చూడండి ఎంత బాగుందో, చూడటానికే కాదండి టేస్ట్ కూడా అంతకు మించి ఉంటుందండి. ఈ చట్నీని మీరు ఇలా ట్రై చేయండి, వద్దన్నా వదలకుండా తినేస్తారండి, ఒక్క మెతుకు కూడా ఉంచరు. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.